ఫౌండేషన్ మరియు మన ప్రభుత్వ పాఠశాల సంయుక్త ఆధ్వర్యంలో విద్యార్థుల కోసం ప్రారంభించబోయే ప్రత్యేక అవగాహన మరియు ప్రేరణ కార్యక్రమానికి మీ అందరినీ హర్షంగా ఆహ్వానిస్తున్నాము. ఒకసారి గట్టిగా చప్పట్లతో మేడం గారిని ఆహ్వానిస్తాం.
మా తెలుగు తల్లికి మల్లె పూదండ, మా కన్న తల్లికి
చేస్తున్నాను. సో ఇక్కడ ఉన్న పిల్లలు అందరికీ కూడా ఇప్పుడే మీ అందరికీ కూడా స్కూల్స్ స్టార్ట్ అయి ఉంది. మీకు ఈ అకాడమిక్ సెషన్ చాలా సక్సెస్ఫుల్గా మీరు చేయాలి, చాలా ఇంట్రెస్ట్గా మీ స్టడీస్ని మీరు చేయాలి, హ్యాపీగా ఉండాలని మీ అందరికీ కూడా శుభాశీస్సులు తెలియజేస్తున్నాను. ఇక్కడ ఉన్న పిల్లల కోసమే ఇది ఏర్పాటు చేయడం జరిగింది. ఎందుకంటే మీకు ఇంజనీరింగ్కి వెళ్ళడం, ఇంజనీరింగ్లో కూడా చూస్తే ఏదో ఒక ప్రొఫెషన్స్ అందరూ ఏ ప్రొఫెషన్ ఏ డిసిప్లిన్ తీసుకుంటున్నారో అదే కంప్యూటర్ సైన్స్ ఇంజనీరింగ్ అంటే దానికి మాత్రమే వెళ్ళడం. అలా కాకుండా డిఫరెంట్ ఇప్పుడు ఇంజనీరింగ్లో కూడా డిఫరెంట్ డిపార్ట్మెంట్స్ ఉన్నాయి, అన్ని గురించి కూడా మీరు తెలుసుకోవాలి. దాంట్లో to take your decision. So దానికోసం అదేవిధంగా మెడికల్ ప్రొఫెషన్లో ఉన్న డిఫరెంట్ డిపార్ట్మెంట్స్ గురించి మీకు చెప్పడం, పోలీస్, ఆల్ అదర్ డిపార్ట్మెంట్స్ కూడా మీకు ఒక అవగాహన అనేది ఉండాలి. సో పిల్లలు మీరు అందరూ కూడా దీని గురించి ఇక్కడ హెచ్ఓడిస్ వచ్చి ఉన్నారు, డిఫరెంట్ డిపార్ట్మెంట్స్ గురించి డిఫరెంట్ విషయాల గురించి మీకు మంచిగా ఇక్కడ చెప్తారు. సో మీరు అందరూ కూడా వారితో యాక్టివ్గా ఇంటరాక్ట్ అవ్వాలి, క్వశ్చన్స్ అడగాలి. మీరు వారు చెప్తున్నారు అది విని వెళ్ళడమే కాదు, మీరు ఒకసారి మీకు ఏదైనా డౌట్స్ ఉంటే మీరు అడగండి. ప్లస్ ఇప్పుడు నుంచే ఇక్కడ ఉన్నవారు ఎక్కువ 10th standard students ఉన్నారు. సో 10th standard class అనేది మీ లైఫ్లో ఒక మంచి ఒక మైల్ స్టోన్ అన్నమాట. సో ఈ తర్వాత 11thలో మీరు ఏ సెలెక్ట్ చేసుకుంటారు, సో దానికి ఇప్పుడు నుంచే మీరు ఏం చేయబోతున్నారో అనేది ఒక క్లారిటీ మీకు రావాలి. అందుకోసం ఇది ఏర్పాటు చేయడం జరిగింది. సో మీరు ఇప్పుడే ఒక గోల్ అనేది పెట్టుకోండి. దానికి ఇక్కడ ఉన్న ఎక్స్పర్ట్స్లో కూడా you can ask questions, clarity తీసుకోండి. ఇక్కడ ఉన్న పిల్లలు అందరూ కూడా ఈ దీంటిని మంచి వినియోగం చేసుకోవాలి. ఇలాగా కార్య సో ఇక్కడ ఉన్న టీచర్స్ కూడా సో మీ స్టూడెంట్స్కి సపోర్ట్ చేస్తూ ఉండండి. చిన్న చిన్న విషయాలు apart from your school books, దాంట్లో ఏ కంటెంట్ ఉందో దాంతో పాటు వారికి లైఫ్ స్కిల్స్ కూడా నేర్పించాల్సిన అవశ్యం ఉంది. అదేవిధంగా పిల్లలు అందరూ కూడా there is something called street smartness, అది ఉండాలి. మీరు జస్ట్ పాఠ పుస్తకంలో ఉన్నది మాత్రమే వారికి నేర్పిస్తే వారికి లైఫ్లో రియల్ టైంలో వస్తున్న ఛాలెంజెస్ని వారు ఎదుర్కోవాలి. అలా మన పిల్లల్ని మనం తయారు చేయాలి. సో ఈ ఉద్దేశంతో డిఫరెంట్ ఆస్పెక్ట్స్ పైన ఒక ఎక్స్పోజర్ ఇవ్వాలని ఈరోజు ఇది ఏర్పాటు చేయడం జరిగింది. సో దీన్ని టీచర్స్ అదేవిధంగా స్టూడెంట్స్ అందరూ కూడా సద్వినియోగం చేసుకోవాలని కోరుతున్నాను. అదేవిధంగా ఈ కార్యక్రమం ఏర్పాటు చేయనందుకు కోఆపరేట్ చేసిన ఆల్ the HODs, మనకు బంగారుపాలెం నోడల్ ఆఫీసర్ ఉన్నారు, ఈయన he took special efforts. So ఆయనకు ఇక్కడ ఉన్న హెచ్ఓడిస్, అదేవిధంగా డిఎంహెచ్ఓ గారు ఉన్నారు, డిఈఓ ఉన్నారు, పీడిఐసిడిఎస్, అందరు హెచ్ఓడిస్కు ఇక్కడ ఉన్న ఈ సంస్థ సంబంధించిన మెంబర్స్ అందరికీ, ఫౌండర్ రచనా మేడం గారికి అందరికీ కూడా మరొకసారి జిల్లా యంత్రాంగం తరపున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ధన్యవాదాలు. వారికి చెప్పడానికి ఒక మంచి కార్యక్రమం ఈరోజు.
Types of medical professionals madam గారు స్టాల్ని సేకరిస్తున్నారు.
Of engineering field, we have a basic engineers actually originated from civil. We call them as a civil engineer, not civil, civil engineer. And also we have an electrical engineer. And also we have electronics engineering. These three are called core engineering departments. And also latest we have a lot of migration from all this core engineering towards computer. Because madam is busy, I will close it.
కార్డియాలజిస్ట్.
పిల్లల యొక్క భవిష్యత్తు పండుగ, వాళ్ళ యొక్క జీవితాలు మంచి ఒక వెలుగు ప్రకాశింప చేయాలని ఒక మంచి కంకణంతో టీం అంతా కూడా.
కొంచెం తల్లి, కొంచెం తల్లి అది.
మీరు ఎలా హ్యాండ్ వాష్ చేసుకుంటారు? 5 టైమ్స్ చెప్పాను. వన్ వన్ చూపించండి. మీరు ఎలా హ్యాండ్
అందరు నాయన కూర్చోవాలి. మన దేశాన్ని రక్షించినటువంటి మూడు ఫోర్సెస్ గురించి చెప్పుకుందాం. ఒకటి ఆర్మీ, రెండు ఎయిర్ ఫోర్స్. మనం రక్షించుకోవాలి. మన దేశాన్ని మనం రక్షించుకోవాలి అంటే మనమే కదా.
అందరికీ నమస్కారం. ఇప్పుడు జూన్ 12th నుంచి పిల్లలకు స్కూల్స్ స్టార్ట్ అయింది. సో ఇప్పుడు అకాడమిక్ ఇయర్ స్టార్టింగ్లోనే పిల్లలకు వారు ఒక కెరియర్ గైడెన్స్ గురించి ఒక అవగాహన కల్పించడానికి, what are the different opportunities వారికి అవైలబుల్గా ఉంది అని పిల్లలకు ఒక అవగాహన కల్పించడానికి ఈరోజు ఇక్కడ మన ప్రకాశం జిల్లాలో పీవీఆర్ స్కూల్లో root to rise try foundations అన్న సంస్థ ద్వారా పిల్లల కోసం ఒక కెరియర్ గైడెన్స్ అవగాహన ప్రోగ్రామ్ స్టార్ట్ చేయడం జరిగింది. దీంట్లో అందరూ హెచ్ఓడీస్ కూడా డిఫరెంట్ డిపార్ట్మెంట్స్ వారి యాక్టివిటీస్, అదేవిధంగా what are the career opportunities పిల్లలకు ఉంది అన్నది గురించి వారికి చెప్పడం జరుగుతున్నది. సో దీని ద్వారా పిల్లలకు డిఫరెంట్ వారికి కెరియర్ ఆపర్చునిటీస్ గురించి ఒక అవగాహన వస్తుంది. అదేవిధంగా డిఫరెంట్ డిపార్ట్మెంట్స్ గురించి పూర్తిగా అక్కడ ఉన్న అడ్మినిస్ట్రేటివ్ స్ట్రక్చర్ కానీ, ఏమేం పని చేస్తున్నారు దాని గురించి మన గవర్నమెంట్ స్కూల్ పిల్లలకు ఎక్కువ ఒక అవగాహన కల్పించడాని అన్న ఉద్దేశంతో ఈరోజు ఈ ప్రోగ్రామ్ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరుగుతుంది. పిల్లలు కూడా చాలా యాక్టివ్గా, ఇంట్రెస్ట్గా దీంట్లో పార్టిసిపేట్ చేస్తున్నారు. Thank you.